తులారాశి వాళ్ళ ఇంట్లో నుంచి ఈ నెల ఇరవై తొమ్మిది అమావాస్య తర్వాత ఈ శక్తి వెళ్ళిపోతుంది. అదేమిటో తెలుసుకోండి. అందరికీ నమస్కారం. ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. జనవరి ఇరవై తొమ్మిది అమావాస్య తర్వాత తులారాశి వారి ఇంట్లో నుంచి ఈ శక్తి వెళ్ళిపోతుంది. రాశి చక్రంలో ఏడో రాశి తులారాశి. తులారాశి వారి జీవితం చూసుకున్నట్లయితే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి ఇరవై తొమ్మిది అమావాస్య తర్వాత మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి బయటికి వెళ్ళబోతుంది. అయితే అది ఎటువంటి శక్తి? ఆ శక్తి కనుక మీ ఇంట్లో నుంచి బయటికి రావడం మూలంగా మీకు జీవితంలో ఎలాంటి ఫలితాలనేవి ఉంటాయి? అలాగే మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా అనేది ఈ తులారాశి వారి యొక్క జీవితం ఈ సమయంలో ఏ విధంగా సాగిపోతుంది? ముఖ్యంగా ఈ జనవరి ఇరవై తొమ్మిది అమావాస్య తర్వాత వారి ఇంట్లో దాగి ఉన్నటువంటి ఏ శక్తి బయటికి వెళ్ళిపోతుందనే పూర్తి విషయాలు కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది పూర్తిగా అర్థమవుతుంది. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. అయితే ఈ రాశి వారి మనస్తత్వం మనం చూస్తే కనుక ఈ రాశి వారు ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారు ఇతరుల యొక్క డెవలప్మెంట్లో తమ వంతు సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తారు. ఈ రాశివారు చాలా జలసిగా అస్సలు ఫీల్ అవ్వరు. అలాగే ఒకరిపై ఒకరికి కుళ్ళు, కుతంత్రాలు, అసూయ అనేది అస్సలు ఉండవు. తులారాశి వారు ఎప్పుడు కూడా ఇతరుల వ్యక్తుల కోసం కోరుకునే వ్యక్తులు కానీ వేరే వారి యొక్క కీడును కానీ అస్సలు కోరుకునే వ్యక్తులు కారు. అయితే మీ యొక్క తులారాశి వారి జీవితంలో అలాగే జాతకంలో వీరికి ఎన్ని మంచి అలవాట్లు ఉన్నా కానీ అస్సలు హెల్ప్ చేసే గుణం కలిగి ఉంటారు. కానీ వీరికి మాత్రం చాలామంది శత్రువులుగా భావించే వ్యక్తులు ఉంటారు. ఈ విధమైనటువంటి వ్యక్తిత్వం కారణంగా తులారాశి వారు చాలామంది మిత్రులను, శ్రేయోభిలాషులను సంపాదించుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క తులారాశిలో పుట్టిన వ్యక్తులు స్వతంత్ర అభిప్రాయం కలిగిన వారుగా ఉంటారు. ముఖ్యంగా తులారాశిలో పుట్టిన వారు బంధాలకు, అనుబంధాలకు అధికమైన ప్రాధాన్యత ఇస్తారు. ఈ విధమైనటువంటి వ్యక్తిత్వం కారణంగా వీరు శ్రేయోభిలాషులను కూడా అధికంగా సంపాదించుకోగలుగుతారు. ఈ విధంగా వీళ్ళని అందరూ కూడా ఇష్టపడడం చూసి కొంతమంది వ్యక్తులు మాత్రం ఈ తులారాశి వారిని చూసి ఓర్వలేకపోతారు. వీరిపైన కుళ్ళు కుతంత్రాలు కూడా చేస్తారు. అంటే వీరిపైన జలసి అనేది అస్సలు ఉండదు. ఈ జలసి కారణంగానే ఆర్థిక పరంగా దిగజార్చడానికి కావచ్చు, లేదంటే పరువు ప్రతిష్టలకి భంగం కలిగించడానికి కావచ్చు, కొంతమంది వ్యక్తులైతే ప్రయత్నం చేస్తారు. అయినప్పటికీ కూడా ఈ తులారాశి వారు వారి యొక్క తెలివితేటలతో ఈ యొక్క ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తప్పించుకోగలుగుతారు.
అయితే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక ఇది వరకు ఈ రాశి వారు కొంతమంది వ్యక్తుల వల్ల నమ్మకం కోల్పోయిన పరిస్థితులు కూడా వీరు చూశారు. ఎలా అంటే షూరిటీ సంతకాల వల్ల వీరు గతంలో మోసపోయి ఉంటే వీరి యొక్క జీవితంలో ఎన్నో సమస్యలు, ఇబ్బందులు మిమ్మల్ని ఎంతగానో బాధించాయి. అయితే ఇక మీదట మీకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ జనవరి ఇరవై తొమ్మిది అమావాస్య తర్వాత మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక ప్రతికూల శక్తి అనేది ఈ సమయంలో బయటికి వెళ్ళిపోతుంది. అంటే ముఖ్యంగా వీరు చాలా కాలంగా ఎన్నో రకాల ఇబ్బందులకు ఎదుర్కోవడానికి గల కారణం మీ ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ, అంటే ప్రతికూల శక్తి. అది మీ ఇంట్లో నుంచి బయటికి రాబోతుంది. ఇక శక్తి బయటికి వెళ్ళిపోవడంతో ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలు ఖచ్చితంగా పొందుతారు. ముఖ్యంగా నరదృష్టి అనేది చాలా ప్రభావవంతంగా మనిషి పైన ప్రతికూల ప్రభావాలను చూపిస్తుంది. నరుడు దృష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుందని వినే ఉంటారు కదా. అంతలా ప్రభావం అనేది మనిషి యొక్క కంటి చూపు మీ మీద అధికంగా ఉందని చెప్పుకోవచ్చు. అలాగే తులారాశి వారికి ఈ చెడు దృష్టి కారణంగా ఇప్పటి వరకు ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను, కష్టాలను వీరు ఎదుర్కొన్నారు. ఈ యొక్క కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో అవి నెగిటివ్ ఎనర్జీగా మీ యొక్క జీవితంలో మీ ఇంట్లోనే దాగి ఉన్నాయి. ఈ విధంగా మీ ఇంట్లో అనేక రకాలైనటువంటి బాధలు, ఇబ్బందులు, అలాగే చెప్పుకోలేనటువంటి సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయి. అయితే ఈ తులారాశి వారు ఎంతో ధైర్య సాహసాలతో ముందుకు సాగుతున్నారు. వీరు మాత్రం పైకి ఎంత నవ్వుతూ మాట్లాడినా మనసులో మాత్రం ఏదో తెలియని బాధ ఎప్పుడూ మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది. ఇక ఎటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఈ తులారాశి వారికి జనవరి ఇరవై తొమ్మిది అమావాస్య తర్వాత మీ ఇంట్లోనే దాగి ఉన్నటువంటి ప్రతికూల శక్తి అనేది బయటికి రాబోతుంది. ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటుందో అప్పుడు ప్రతి ఒక్క కుటుంబ సభ్యుల యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఆరోగ్య సమస్యలు, రాజకీయ ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు వేధిస్తాయి. ముఖ్యంగా చదువు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం సంబంధించినటువంటి ఎన్నో రకాల సమస్యలు అనేవి వేధిస్తూ ఉంటాయి. అయితే తులారాశి వారి ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అయితే ఈ నెల జనవరి ఇరవై తొమ్మిది అమావాస్య తర్వాత మీ జీవితంలో ఎంతో మంచి రోజులు చెప్పుకోవచ్చు. గతంలో మీరు ఎంతో మందికి సహాయ సహకారాలు చేశారు. ఈ సమయంలో మీరు ఆ సహాయ సహకారాల యొక్క పుణ్య ఫలితాన్ని పొందుతారు. ఎందుకంటే ఆ పరమశివుడు మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని బయటికి పంపించి వేస్తాడు. అలాగే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. దీని కారణంగా మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్యకి కూడా పరిష్కారం అనేది లభిస్తుంది. అయితే ఈ ఒక సందర్భంలో మీరైతే మీ జీవితం ముగించాలని కూడా ఒక రకమైనటువంటి నిరాశ మీకు ఏర్పడింది. దీనికి కారణం నెగిటివ్ ఎనర్జీ. అయితే ఈ తులారాశి వారి జీవితంలో ఈ సమయంలో అద్భుతమైతే జరగబోతుంది. ఎందుకంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది ఈ జనవరి ఇరవై తొమ్మిది అమావాస్య నాడు బయటికి వెళ్ళిపోతుంది.
అయితే ఈ మీ ఇంట్లో పనికిరాని విరిగిపోయినటువంటి వస్తువులు ఏదైనా ఉంటే వాటిని వెంటనే తీసేసి పడేయండి. ఎందుకంటే ఈ విధమైన వస్తువులు కూడా మీ ఇంట్లో ఉండడం మూలంగా నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఉంటుంది. అలాగే విరిగిపోయిన ప్లాస్టిక్ వస్తువులు కానీ బకెట్లు కానీ ఇలాంటి విరిగిన వస్తువులు మీ ఇంట్లో అస్సలు ఉంచుకోకూడదు. అలాగే పగిలిపోయిన గాజు వస్తువులు, పగిలిపోయిన అద్దం కూడా ఇంట్లో ఎట్టి పరిస్థితులు కూడా మీరు పెట్టుకోకూడదు. ఇటువంటి పగిలిన వస్తువులు ఇంట్లో పెట్టుకోవడం వల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా తులారాశి వారు ఒక చిన్న పని కూడా చేయాల్సి ఉంటుంది. ఆదివారం రోజున మీరు ఈ చిన్న పరిహారం చేసుకోండి. కలబంద మొక్కకు నెగిటివ్ ఎనర్జీ లాక్కునే శక్తి ఉంటుంది కాబట్టి తులారాశి వారు ఆదివారం రోజున కలబంద మొక్కను తీసుకొని దానికి పసుపు పూసి గంధం కుంకుమ బొట్టు పెట్టండి. ఈ విధంగా మీరు కలబందను మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఈ విధంగా చేస్తే మీ ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుంది. అదేవిధంగా మీరు లక్ష్మీదేవిని ఆకర్షించే విధంగా కూడా మీ ఇల్లు పరిశుభ్రంగా ఉంచుకోండి. ఈ విధంగా మీరు చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించడం మూలంగా అనుకూలమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది. అప్పుల బాధలు తీరిపోతాయి. ఆర్థిక పురోగతి మీ కళ్ళతో మీరే చూస్తారు. ముఖ్యంగా ఈ జనవరి ఇరవై తొమ్మిది అమావాస్య తర్వాత ఏ సమయంలో అయినా సరే నెగిటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి అనేది మీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఇన్ని రోజులు మీరు పడిన కష్టాలు, బాధలు, ఇబ్బందులు, సమస్యల నుంచి మీరు విముక్తి అనేది లభిస్తుంది. ముఖ్యంగా తులారాశి వారు మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి శివారాధన చేయండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం కూడా చేయండి. అలాగే మీ స్తోమతను బట్టి దాన ధర్మాలు చేయండి. తద్వారా మీ జీవితంలో ఖచ్చితంగా మరిన్ని శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.